చెప్పండి. హ్మ్. ఒకసారి లింక్ అయితే షేర్ చేసేద్దాం కొంతమందికి. ఓకే. చెప్పండి. ఏ విషయం గురించి, ఏ టాపిక్ గురించి మాట్లాడుకోవచ్చు? రోజు మిమ్మల్ని అడుగుతున్నాను కానీ ఎవరు ఏం మాట్లాడట్లేదు. అసలు వాయిస్ వస్తుందో లేదో కూడా నాకు ఒకసారి చెప్పండి. ఓకేనా? హ్మ్. లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఉంటే
లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఉంటే.
ఓకే. బానే వస్తుంది. సో, ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాము? నిన్నైతే చాలా టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకున్నాము. ఎస్పెషల్లీ <laughs> కొంతమంది ఏమన్నారంటే, చాలా వరకు హస్బెండ్స్‌కే సపోర్ట్ చేస్తున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
బ్యాక్‌గ్రౌండ్ ఏం నాయిస్ లేదు కదా?
బ్యాక్గ్రౌండ్ ఏం నాయిస్ లేదు కదా?
ఓకే. ఎవరైనా ఉంటే చెప్పండి. ఓకే. ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాం ఈరోజైతే? చాలా టాపిక్స్ ఉన్నాయి గానీ, మీకు ఇంట్రెస్టింగ్‌గా ఏ టాపిక్ అనిపిస్తదో నాతో చెప్పండి. ఆ టాపిక్ గురించి మనమైతే డిస్కస్ చేసుకుందాం. సరేనా? హ్మ్.
బ్యాక్గ్రౌండ్ ఏం నాయిస్ లేదు కదా?
So, okay. మనం నిన్న లవ్ మ్యారేజెస్ కోసం మాట్లాడుకున్నాము.
ఓకే. ఎవరైనా ఉంటే చెప్పండి.
అలాగే నార్మల్ మ్యారేజెస్ కూడా గురించి కూడా మాట్లాడుకున్నాం కదా!
చాలా టాపిక్స్ ఉన్నాయి కానీ ఏ టాపిక్
ఇప్పుడైతే మనం ఏ టాపిక్ మాట్లాడుకుందాము? నాకు కరెక్ట్‌గా <laughs> తెలియట్లేదు గానీ, ఏదో ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకోవాలి కాబట్టి
మనం
ఏదో ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము.
మ్యారేజెస్ కోసం మాట్లాడుకుందాం.
రేపు సండే కాబట్టి ఏంటి మీ ప్లానింగ్స్? మాకైతే ఏమీ లేదు. ప్లానింగ్స్ ఏమీ లేవు. సో, మీ ప్లానింగ్స్ ఏంటో అనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఎవరో ఒకళ్ళైతే వచ్చారు ఎక్స్‌ట్రా లైవ్‌లోకి. ఎవరు హాయ్ అని మెసేజ్ చేయండి. నాయిస్ ఏం రావట్లేదు కదా వాయిస్‌లో, అది కూడా చెప్పండి ఒకసారి. ఓకే. లైక్ చేశారు. Thank you.
ఏంటి మీ ప్లానింగ్స్? మాకైతే
ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాము? పర్టిక్యులర్‌గా ఇది టాపిక్ అని ఏం లేదు గానీ
హాయ్ నాయిస్ ఏం రావట్లేదు కదా వాయిస్?
రిలేషన్స్ గురించి మాట్లాడుకుందామా? లేకపోతే ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుందామా? లేదంటే ఇంక ఏదైనా టాపిక్ గురించి మాట్లాడుకుందామా? ఇందాకైతే పప్పు చేశాను కదా! హ్మ్. Okay. I mean live.
ఇందాకైతే పప్పు చేశాను కదా!
Okay. అందుకని నేనైతే పప్పు చేసేసాను.
I
ఇంకా అందులోకి ఆలు ఫ్రై అయితే చేస్తాను. మీకు ఎప్పుడైనా హ్మ్. చిన్నయి అలాగే వెంటిలేషన్ చాలా తక్కువుంటదనమాట. సో, వెంటిలేషన్ లేకపోవడం వల్ల ఏంటంటే పవర్ లేదనుకోండి, నార్మల్ స్టవ్ మీద కుక్ చేయడం కూడా ఇబ్బందవుతుంది. సుజాత, సుజి. సుజాత గారు హాయ్.
సుజాత, సుజి. సుజాత గారు హాయ్.
సుజాత గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి మీరు మెసేజ్ చేస్తున్నారు?
హాయ్.
ఓకే. నేను ఇంకో మొబైల్ కనెక్ట్ చేయడం వల్ల కొంచెం ఏంటంటారు, నెట్‌వర్క్ అయితే సరిగ్గా లేదు. ఓకే. సుజాత గారు జగ్గంపేట. నేను మీకు తెలుసా నార్మల్‌గా? అంటే మాది జగ్గంపేటే కాబట్టి నేను తెలుసా? మీరెక్కడుంటారు జగ్గంపేటలో? హ్మ్. ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాము? చాలామంది నన్ను యాక్చువల్‌గా పర్సనల్‌గా కూడా అడిగారు. ఇదే టాపిక్ గురించి నిన్న మనం హస్బెండ్సే గొప్ప అన్నట్టు మాట్లాడావు కదా! మరి వైఫ్స్ గొప్ప కాదా అని. హా! మధు అక్క వాళ్ళ సిస్టరే కదా! అవునవును. వాళ్ళ సిస్టర్‌నే. ఓకే. అక్క తెలుసా మీకు? ఓకే. సో, హస్బెండ్సే గొప్ప, వైఫ్స్ గొప్ప కాదా అని చాలామంది నన్ను పర్సనల్‌గా అడిగారు. వైఫ్స్ కూడా గొప్పే. నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో తెలీదు. ఫుల్‌గా మీరు వీడియో చూసారో అంటే నా లైవ్ చూసారో లేదో తెలీదు. నేనేమన్నాను అంటే ఇద్దరితో పోలిస్తే ఒకళ్ళే గొప్ప అని అనడం కరెక్ట్ కాదు. ఎంతైనా హస్బెండ్ అలాగే వైఫ్ ఇద్దరు ఈక్వలే. ఇంకా చెప్పాలి అంటే ఒక పోర్షన్ ఎక్కువ హస్బెండే రోల్ అనేది బాగా ఉంటుంది అనేది నేను చెప్పాను. సో, టాపిక్ అయితే నిన్న దీని గురించి మాట్లాడుకున్నాము. అండ్ వైఫ్ గురించి అంటే వైఫ్స్ లేకుండా యాక్చువల్‌గా ఇంట్లో వైఫ్ లేకుండా ఇంటికి కళ అయితే ఉండదు. అది పక్కాగా అందరికీ తెలిసిన విషయమే. నేను చెప్పినంత మాత్రాన అది నిజమైపోదు, అబద్ధం అయిపోదు. కాబట్టి వైఫ్ ఒక ఆడపిల్ల ఇంట్లో లేకపోతే ఆ ఇల్లు చూడడానికి అందంగా ఉండదు, ఉండడానికి కూడా అందంగా ఉండదు. నేను చెప్పిన టాపిక్ ఒక్కటే, ఇద్దరిలో గొప్ప ఎవరు అనుకునేది కాదు. ఇద్దరు ఈక్వలే అని మాత్రమే చెప్పాననమాట. అండ్ ఇంకా ఇంకొకళ్ళు ఏం టాపిక్ గురించి అడిగారు అంటే, లవ్ గురించి, లవ్ చేయడం గురించి, వీటి గురించి చెప్పండి అని. ప్రేమ అనేది మనం ఆల్రెడీ మనం పుట్టినప్పటి నుంచి మనం ఎంజాయ్ చేస్తూ వచ్చే ఒక ఫీలింగ్. ఎందుకంటే పుట్టగానే అమ్మ, నాన్న ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మేబీ ప్రపంచంలో అన్నిటికన్నా ఏదైనా ప్రేమ విషయంలో గొప్పది అంటే అది అమ్మ, నాన్న ప్రేమ తర్వాతే ఏ ప్రేమైనా కూడా. ఇంకా ప్రేమ గురించి చెప్పేది ఏముంది? ఈ జనరేషన్‌లో అంటే ఈ జనరేషన్ అంటే నేనేదో జనరేషన్ అని కాదు. ఇప్పుడున్న పిల్లలంటే 16, 18, 20 ఈ ఏజ్‌లో ఉన్న పిల్లలకేంటంటే ప్రేమ అనంగానే అదొక జస్ట్ కామన్ వర్డ్ అయిపోయింది. కానీ ఓకే. జస్ట్ కామన్ వర్డ్ అయిపోయింది గానీ, ప్రేమ అనేది చాలా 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 ఒక చెప్పలేం. ఆ ఫీలింగ్ చాలా గొప్పదనమాట. అమ్మ, నాన్న ప్రేమ తర్వాత అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, పిన్నులు, బాబాయిలు, పెద్దమ్మలు, పెదనాన్నలు ఇలా అందరూ మన మీద ప్రేమ చూపిస్తూనే ఉంటారు. కానీ మనకి ఈ ప్రేమలు నచ్చవు. <chuckles> సమ్ ఆఫ్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ ప్రేమలు నచ్చవు కాబట్టి ఆబ్వియస్‌లీ మనం బయట ఎవరో ఒకరిని లవ్ చేయడం, గొడవలవ్వడం ఇదంతా కామన్ అని చాలామంది అనుకుంటారు. కానీ కాదు. ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా అంటారు గదా! వయసు కొద్దీ ఆ డిఫరెన్స్ అనేది వస్తూ ఉంటుంది. మోస్ట్‌లీ చాలామంది ఏమంటారంటే ఇంట్లో ప్రేమ దొరకకపోతే బయట ప్రేమను వెతుక్కుంటారు అని. అలా ఏముండదు. <clears throat> Love అనేది ఆ టైంలో ఒక మూమెంట్ అంతే. అంటే ఒక మనిషిని మనం లవ్ చేస్తున్నాము అంటే మనకు కావాల్సింది ఏదో ఆ మనిషిలో ఉంది. మనకు కావాల్సిన ఏమంటారు ఒక క్వాలిటీ ఆ వ్యక్తిలో ఉంటేనే మనం ప్రేమించగలుగుతాము. ఇది వరకైతే బాగా ఆలోచించేవాళ్ళు ఫ్యూచర్ అంతా మేము కలిసి ఉండగలమా? నన్ను లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటాడా? లేదా? అనే ఆలోచనతో, లేదు ఆ అమ్మాయి కూడా నాతో ఫ్యూచర్ అంతా మంచిగా ఉంటదా? ఉండదా? అనే ఆలోచన కూడా కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు అదేం లేదు. అంటే చెప్పాను కదా! ఈ జనరేషన్ 16, 18, 19, 20 పిల్లలు ఈ పిల్లలున్నారు గదా! వీళ్ళేంటంటే చాలా వరకు కూడా లవ్ అనేది ఒక ఎలా అయిపోయిందంటే ఒక పార్ట్ అనమాట. అది మనం అందులోకి వెళ్ళాము అంటే ఏవో ఒక బెనిఫిట్స్ ఉంటాయి అనే వాళ్ళే ఎక్కువ. ట్రూగా లవ్ చేసేవాళ్ళు లేరు అని అనను. ట్రూగా లవ్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఏయన్నా బెనిఫిట్స్ చూసుకొని లవ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అండ్ నేనేం చెప్తాను అంటే, మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటేనే లవ్ చేయండి. లేదు అంటే లవ్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మీకది తెలీదు కానీ ఇన్ ఫ్యూచర్ మీ లైఫు పాడైపోవడానికి కూడా ఇది ఒకటే ఏంటంటారు పాత్ర వహిస్తదనమాట. సో, అందుకనే మ్యారేజ్ చేసుకునే ఆలోచన ఉంటే లవ్ చేయండి. హ్యాపీగా మీ పెద్దవాళ్ళని ఒప్పించండి. పెళ్లి చేసుకోండి. ప్రాబ్లమ్ ఏం లేదు. ఇప్పుడు సరదాగా తిరిగినట్టే ఉంటది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, అబ్బాయి తరపైనా, అమ్మాయి తరపైనా ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదనుకోండి, అప్పుడుంటది అసలు సంగతి. పెళ్లి చేసేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయని చాలామంది అనుకుంటారు. ప్రేమించుకున్నాం కదా! పెళ్లి చేసుకుంటే అయిపోతదని చాలామంది అనుకుంటారు. కాదు. అప్పుడే ఓకే. అస్తమాట్లు సిగ్నల్ కట్ అవుతుంది. ఒక్క నిమిషం హాట్‌స్పాట్ ఆఫ్ చేసేస్తాను. పెళ్ళయిన తర్వాత అటు పెళ్లి చేసుకున్న ఆడైనా, మగైనా ఆ ఇద్దరికీ సేమ్ ప్రాబ్లమ్స్.